శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము 61వ శ్లోకం నుంచి 70వ శ్లోకం వరకు తెలుగులో అర్థం తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో 60వ శ్లోకం వరకు అర్థం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు 61వ శ్లోకం చూద్దాం. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయి పరమానంద విజ్ఞాన ఘనరూపిణి. ఇక్కడ పంచప్రేతాసనాసీన అంటే ఐదుగురు ప్రేతల చేత నిర్మించబడినటువంటి ఆసనం మీద కూర్చున్నది అని. అంటే ఇక్కడ బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు వీళ్ళందరినీ పంచప్రేతాలు అని అంటారు. వీరికి జ్యేష్ఠరౌద్రి మొదలైనటువంటి 5 పేర్లు, శక్తులు ఉన్నాయి. ఆ శక్తుల్లో వారు కలుసుకున్నప్పుడు ఏ పనిని చెయ్యలేరు. అప్పుడు వీరికి నామాంశమున ప్రేతత్వము అనేటువంటిది కలుగుతుంది. పంచబ్రహ్మ స్వరూపిణి అమ్మవారు సదాశివ పంచబ్రహ్మ స్వరూపంగా ఉంటుంది. అంటే ఈ 5 బ్రహ్మల స్వరూపంలో ఉండేటువంటి మంచం మీద ఈవిడ ఆసీనమై ఉంటుంది అని చెప్తున్నారు. అమ్మవారు చైతన్య స్వరూపిణిగా ఉంటారు. మనల్ని కదిలేది, కదిలించేది అంతా అంటే మనలోని శక్తి స్వరూపం అంతా అమ్మవారి స్వరూపంగానే మనం భావించాలి. ఇక్కడ ఎప్పుడూ ఆమె పరమానందంతో ఉంటుందట అమ్మవారు. అంటే బ్రహ్మానందము అనేటువంటి ఆనందాన్ని ఆవిడ ఎప్పుడు అనుభవిస్తూ మనల్ని అనుభవింపచేస్తూ ఉంటారు. అలాగే ఆవిడ ఘనీభవించినటువంటి చైతన్య రసస్వరూపురాలు. ఆవిడొక జ్ఞానశక్తి భాండాగారంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే హిరణ్యగర్భ స్వరూపురాలు. ఇది ఈ శ్లోకానికి అర్థం. 62వ శ్లోకం నేర్చుకుందాం. ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అని అంటే అమ్మవారు ధ్యానము, ధ్యాత, ధ్యేయము ఈ మూడు రూపాలుగా ఉండేటువంటి స్వరూపం అన్నమాట. అంటే ఇక్కడ జ్ఞానము, చాంచల్యము, లేకపోతే భగవంతుని యందు మనసుని నిమగ్నమై ఉంచటము, ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపమే. దేవి ధ్యానం చేయడమే మనకి ఉత్తమమైనటువంటి మోక్ష మార్గము అని వివరిస్తున్నారు. అలాగే ధర్మాధర్మాలు రెండునూ ఆవిడికి లేవు. అంటే ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, బంధమోక్షములు లేనటువంటిది, పాపపుణ్యాలు లేనటువంటిది, అలాగే ధర్మము ధర్మార్థాలు అలాంటి భావనలు ఏమీ ఆవిడికి లేవు. శివశక్తి నాచకాక్షర ద్వయం చేత జగద్రూపము అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇదే అమ్మవారు ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి దేవత. విశ్వమంతా ఆమె వ్యాపించి ఉంటుంది కాబట్టి ఈమె విశ్వరూప అయినది. అంటే ప్రపంచమంతా కూడా ఆమె నిండి ఉంటుంది. అది స్థూల రూపంలో కానీ సూక్ష్మ రూపంలో కానీ సృష్టి స్థితి లయలను ఆవిడ చేస్తూ ఉంటుంది అని ఇక్కడ వివరిస్తున్నారు. అమ్మవారికి చిద్రూపము అనే కళ ఉంటుంది. ఆ కళకే త్రిపుర సుందరి అని పేరు ఉంటుంది. ఇక్కడ కామేశ్వరి నుంచి చిత్ర వరకు తిరుగుతూ ఉంటుంది అని చెప్తారు. ఈ 15 కళలే మనకి పంచదశిలో 15 అక్షరములుగా చెప్పబడుతూ ఉంటున్నాయి. దీనికే శ్రీ విద్య అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు అని వివరిస్తున్నారు. అలాగే ఇక్కడ అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, అమ్మవారు కుండలిని శక్తిని ప్రేరేపించి సహస్రారం వరకు పంపించి చంద్రమండలం వేద చేత మధువుని స్రవింపచేసి ఆ మధువునే మనకి డాకిన్యాది శక్తులన్నింటినీ తడిపి మృదువుగా చేస్తుందో అదే కుండలిని శక్తి అని, అది అమ్మవారి స్వరూపము అని చెప్పబడుతుంది. అలాగా చేయగలిగిన వాళ్ళు ధన్యులవుతారు. ఇది ఒక అంతర ప్రక్రియగా సాగుతూ ఉంటుంది. దాన్ని యోగులు ఉపాసకులు చేయగలుగుతారు. అలాంటి అంతరంగిక కర్మ చేసినప్పుడు మిగతా బాహ్య కర్మలు అవసరము అనేటువంటిది ఉండదు. సో అమ్మవారు సృష్టిలో జ్ఞానస్వరూపురాలుగా సృష్టి అంతా ఆమెగా ఇక్కడ చెప్పబడుతున్నారు. సర్వేంద్రియ జ్ఞానములు కలిగినటువంటి విశ్వడు అనే జీవుని అవస్థకు జాగరము అని పేరు. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది అంటే, స్థూల శరీరం మీద మనకి ఎక్కువ అభిమానం ఉంటుంది కదా, ఆ అభిమానం ఉండే వాళ్ళనే మనం ఇక్కడ జాగరి అంటారు. ఆ జాగరి అనేటువంటి స్వరూపాన్ని ఎవరైతే మనకి ఇస్తూ ఉంటున్నారో ఆవిడ్ని మనం జాగరణి అని అంటాము. అలాగే స్వప్నావస్థాభిమానిగా ఉంటుంది అమ్మవారు. ఈ శరీరమందు అభిమానమును కలిగి కలను పొందేటువంటి జీవుడికి తైజసుడు అని పేరు ఉంటుంది. అంటే ఇక్కడ మనకి సూక్ష్మ రూపంలో అమ్మవారు కలలను కలుగజేస్తుంది కాబట్టి స్వపంతిగా ఆమెని వివరించుతారు. తైజసాత్మిక అంటే ఇక్కడ హిరణ్యగర్భ స్వరూపురాలు అని అర్థం. అంటే కలను పొందినటువంటి జీవుడికి తైజసుడు అని పేరు. ఆ జీవుల సమిష్టి స్వరూపానికి హిరణ్యగర్భుడని పేరు. ఆ హిరణ్యగర్భ స్వరూపురాలే అమ్మవారు అని ఇక్కడ ఈ శ్లోకానికి అర్థం. 63వ శ్లోకము. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. అంటే ఇక్కడ సుప్తము అంటే ఆనందావస్థ అని అర్థం. ఎప్పుడూ ఆనందంతో మునిగి ఉండేటువంటి తల్లి, ఈశ్వరుడే స్వరూపంగా కలిగినటువంటిది. వేదంలో చెప్పబడినటువంటి శివము అద్వైతము అగు చతుర్థావస్థ స్వరూపురాలు అమ్మవారు. తురీయ అనే ఒక దేవతా స్వరూపురాలుగా కూడా ఈవిడ చెప్పబడుతున్నారు. అన్ని అవస్థల చేత విడువబడినటువంటిది, సమస్త సృష్టిని సృష్టించేటువంటిది, చతుర్ముఖ బ్రహ్మ స్వరూపురాలు, సమస్త లోకాన్ని రక్షించున్నటువంటిది, విష్ణు స్వరూపం కలిగినటువంటిది. ఇది ఈ శ్లోకానికి అర్థం. ఇప్పుడు 64వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. సర్వజగత్తులను సంహరించేది లేదా నాశనం చేసేటువంటిది, రుద్రుని స్వరూపం కలిగినటువంటిది. రుద్రుడు సంసార దుఃఖాలను తరుమువాడు, దుఃఖించువాడు, ప్రాణులను సంహరించేటువంటి వాడు. అలాగే కనిపించకుండా ఉండేటట్లు చేసేటువంటిది, తిరస్కరిణి శక్తి స్వరూపురాలుగా ఉంటుంది. ఈశ్వరుని భార్య అయినటువంటి ఈశ్వరి, సదాశివ భిన్న స్వరూపం కలిగినటువంటిది, ప్రళయంలో లయించినటువంటి జగములను మళ్ళీ సృష్టించేది, అనుగ్రహంతో పరమాణాద్వి జగత్తును ఇస్తూ ఉండేటువంటిది, బంధమోక్షములను కలిగించేటువంటిది, పంచవిధ కృత్యములను చేయటానికి ఆధారమైనటువంటిది, వాటి మీద ఆసక్తిని కలిగి ఉండేటువంటిది, అవి అంటే ఇష్టంగా ఉండేటువంటిది అని ఈ శ్లోకానికి అర్థం.
65వ శ్లోకం. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. ఇక్కడ భానుమండల మధ్యం అంటే సూర్యమండల మధ్యంలో ఉండేటువంటి అమ్మవారు అని చెప్తున్నారు. అమ్మవారిని భైరవి స్వరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాము. ఇక్కడ భగమాలిని, అమ్మవారికి ఒక పేరు భగమాలిని. ఇదే కామాఖ్య స్వరూపంగా బగళాముఖి అని కూడా మనం ఈ దశమహావిద్యల్లో వచ్చేటువంటి ఈ బగళాముఖి అనేటువంటి అమ్మవారిని గురించి కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే పద్మాసన. ఇక్కడ భగమాలిని అంటే ఇంకో అర్థం ఏం చెప్పొచ్చు అంటే భగదేవత మాలికల చేత చుట్టబడినటువంటిది అని కూడా చెప్పొచ్చు. అంటే ఇవి మంత్రంలో అనేకమైనటువంటి భగ శబ్దాలు ఉండటం వల్ల భగ శబ్దంతో కూడినటువంటి ఆవరణ దేవతా నామములు ఉండటం చేత ఈమెని భగమాలిని అని కూడా అనొచ్చు. అలాగే ఈమె ఎప్పుడూ కూడా పద్మాన్ని ఆసనంగా చేసుకుని ఉంటుంది, అందుకని పద్మాసన అవుతుంది. అలాగే పద్మనాభ సహోదరి, ఈవిడ ఎప్పుడూ కూడా పద్మనాభుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి సోదరిగా చెప్పబడుతుంది. ఇది ఈ శ్లోకానికి అర్థం. 66వ శ్లోకం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. అంటే ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే కనురెప్పలు విప్పినంత మాత్రం చేతనే బ్రహ్మాండములను సృష్టించగలిగినటువంటి అనంతమైనటువంటి శక్తి కలిగినటువంటిది. అలాగే ఇక్కడ 1000 తలలు కలిగినటువంటి అమ్మవారు, అలాగే అనంతమైనటువంటి కన్నులు కలిగినటువంటిది, అనంతమైనటువంటి పాదములను కలిగినటువంటిది అని చెప్తున్నారు. అది ఈ శ్లోకానికి అర్థం. 67వ శ్లోకం. ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద. హిరణ్యగర్భుడు మొదలైనటువంటి స్తంభం అనే పురుగు వరకు కలిగిన జీవులన్నింటికీ తల్లి అయినటువంటి అమ్మవారు. ఇక్కడ హిరణ్యగర్భుడు. 68వ శ్లోకం. శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక. అంటే ఇక్కడ ఉపనిషత్తుల పాపిటయందు ఈవిడ సింధూరంగా అలంకరించబడి ఉంది అని చెప్తున్నారు.
తన పాదపద్మ ధూళిని ఉపనిషత్తులలో రహస్యంగా ఉంచింది అని చెప్తున్నారు. అలాగే ఈవిడ ఎప్పుడూ అన్ని ఆగమలాల సముదాయంగా ఉంటుంది. ముత్యపు చిప్పల వంటి అడ్డబాస పైన ముత్యము వంటిది. ఇది ఈ శ్లోకానికి అర్థం. 69వ శ్లోకం. పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. అంటే ఇక్కడ చతుర్విధ పురుషార్థాలను ఇచ్చేటువంటిది, రుద్రుడికి పురుషార్థప్రదత్వము అనేటువంటిది ఈమె వల్లనే కలుగుతుంది. అంతటా ఆమె నిండి ఉండేటువంటిది. పంచమి తిథి స్వరూపురాలు, దేశకాల వస్తువుల చేత కొలవ సఖ్యం కానటువంటి పూర్ణత్వం కలిగినటువంటి అమ్మవారు. ఇక్కడ దశమి తిథి స్వరూపురాలు ఆవిడే, పంచదశి తిథి స్వరూపురాలు ఆవిడే, శుక్లపక్ష చతుర్దశి రాత్రి స్వరూపురాలు అమ్మవారే, అలాగే పూర్ణానది స్వరూపురాలు అమ్మవారే. ఈవిడికి సకల భోగములు కలిగినటువంటిది. అలాగే ఈమె భువనేశ్వరిగా ఉంటుంది. అంటే 14 లోకాలకు తల్లిగా ఉంటుందన్నమాట. బలములకి ఈవిడ అధినేతగా ఉంటుంది. సకల జగన్మాతగాను, ఇచ్ఛాది శక్తిత్రయ స్వరూపిణిగాను, భారత్యాది దేవీత్రయ భారతి పృథ్వీ రుద్రాణి స్వరూపంగాను, రాత్రి స్వరూపంగాను, నిద్రాస్వరూపిణిగాను ఈవిడ ఉంటుంది. జన్మ మరణములు లేనటువంటిది, మరణ సాధనములను పోగొట్టేటువంటిది, విష్ణువు బ్రహ్మ ఇంద్రుల చేత ఉపాసించబడినటువంటిది అయినటువంటి అమ్మవారు అని ఈ శ్లోకానికి అర్థం. ఇప్పుడు 70వ శ్లోకం తెలుసుకుందాం. నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్య హేయోపాదే యువర్జిత. అంటే ఈ శ్లోకానికి అర్థం, నారాయణి అంటే విష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి సోదరి అయినటువంటిది, శివుని భార్య అయినటువంటిది, నాదమే స్వరూపంగా కలిగినటువంటిది, నాదము అనే ఒడిలో ఉండేటువంటి రూపం కలిగినటువంటిది, నామరూపాలు లేనటువంటిది, సిగ్గును కలుగజేసేటువంటిది, సృష్టి ఆదిని అంతము చేసేటువంటిది, భువనేశ్వరి బీజస్వరూపురాలు, సిగ్గు కలిగి ఉండేటువంటిది, అలాగే హృదయమునందు పుట్టినటువంటిది, మనోహరమైనటువంటిది, విధి నిషేధములు లేనటువంటిది అని ఈ శ్లోకానికి అర్థం. నమస్తే.